కరెంట్ అఫైర్స్కి మీరు స్పెషల్గా ఎలాంటి మ్యాగజైన్స్ చదివేవాళ్ళు, ఎలాంటి మెటీరియల్ చూస్ చేసుకునేవాళ్ళు?
ఎస్. నాకు ఢిల్లీలో ఉన్నప్పుడు ఎంత టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ అయినా మాకు 5 మార్క్స్ నాన్ టెక్ ఉండేదన్నమాట. 100 మార్క్స్లో 95 marks technical, 5 marks non technical ఉండేది. అంటే ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి సార్. అంటే 95% weightage technical, 5% weightage non technical. అయినా కానీ నేను ఆ 5% లైట్ తీసుకోవాలి. ఎందుకు అంటే ఒక్క మార్కే మారొచ్చేమో అండ్ ఒక్క మార్కుతో నాకు ర్యాంక్ రావచ్చు అని చెప్పేసి ఆ 5 మార్క్స్ కోసం ఒకటి పాలిటీ క్వశ్చన్ వచ్చేది, ఒకటి ఎకనామిక్ క్వశ్చన్ వచ్చేది. నేను పాలిటీ మొత్తం చదివా, కానీ చాలా మంది టెక్నికల్ ఆస్పిరెంట్స్ ఎవరు చదవరు అనమాట. 95 మార్క్స్ వెయిటేజ్ కదా, అక్కడే మనం ప్రూవ్ చేసుకుందామని. కానీ నా మైండ్ సెట్ ఆ టైంలో ఎట్లుండేదంటే ఏమో ఒక్క మార్క్తో నాకు ర్యాంక్ రావచ్చేమో, ఒక పాలిటీ క్వశ్చన్ ఎక్కువ రావడం వల్ల మార్క్ రావచ్చేమో అని చెప్పేసి అట్లా స్టార్ట్ చేయడం వల్ల నాకు అక్కడ కొన్ని బుక్స్ పరిచయం అయ్యాయి అనమాట. కొన్ని కొన్ని వెబ్సైట్స్. సో అపరిచిత్ అని నాకు ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉండేది. అంటే ఎలా ఉండేదంటే నేను ఫాలో అయిన కరెంట్ అఫైర్స్ ఎలా ఉండేదంటే, మీకు కరెంట్ అఫైర్స్ మీద సపోజ్ ఈరోజు ఒక క్వశ్చన్ వచ్చింది, ఈరోజు ఒక ఇస్రో మీద నేను క్వశ్చన్ వచ్చింది అనుకోండి, ఈరోజు PSLV C-52 launch అయిందని క్వశ్చన్ వచ్చింది. నేను ఫాలో అయిన కరెంట్ అఫైర్స్ ఎలా ఉండేదంటే, మీకు కరెంట్ అఫైర్ ఈ క్వశ్చన్కి ఆన్సర్ కాకుండా ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఇచ్చేవాడు అనమాట. అంటే ఆ PSLV అంటే ఏంటి, ఆ PSLV అనే కాన్సెప్ట్ అంటే ఏంటి మొత్తం ఇచ్చాడు. దానివల్ల నాకు ఏమర్థమైందంటే ఒక కరెంట్ అఫైర్ ఒక్కటే కాదు, కరెంట్ అఫైర్ వెనకున్న స్టాటిక్ నాలెడ్జ్ మొత్తం కూడా వచ్చింది. సో నా దృష్టిలో నాకు అది బాగా యూజ్ అయింది. అలా అని చెప్పి అది ఒక్కటని కాదు, చాలా అంటే ఏదైనా మీరు ఒకటి ఫాలో అవ్వండి. కాకపోతే ఈ జనరేషన్లో ఇప్పుడున్న ట్రెండ్కి క్వశ్చన్ అండ్ ఆన్సర్ చదివితే రాదు, మీరు బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు UPSC లాంటి ఎగ్జామ్స్లో మీకు PSLV launched by which, PSLV launched on which date అని ఇవ్వట్లేరు. ఆ PSLV అనే కాన్సెప్ట్ బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నారు. సో మీకు కరెంట్ అఫైర్స్ నాలెడ్జ్ కూడా చదివేటప్పుడు ఏదైనా ఏ సోర్స్ అయితే మీరు ఎంచుకుంటారో ఆ సోర్స్ మీకు బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఉండాలి. ఈరోజు మార్కెట్లో చాలా ఉన్నాయి, ఏదైనా ప్రాపర్గా చూస్ చేసుకున్నట్టే మీ రిక్వైర్మెంట్కి ఏది సెట్ అవుతుందని చూస్ చేసుకుంటే సరిపోతుంది.